నమో నమో నా తెలుగుదేశమా.
జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ.
ఒక్కసారి చూడండి. మీ అందరికీ తెలుసు నేను రాజకీయ నాయకురాల్ని కాదు కాబట్టి ఉపన్యాసాలు మాట్లాడలేను, వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను. నేను సేవ మీకు సేవ చేయడానికి మీలో ఒకరిగా, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో అది చేసి పెట్టడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చిన మీ సేవకురాల్ని. కాబట్టి మీ అందరికీ మాటిస్తున్నాను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎటువంటి సమస్యలున్నా అన్నీ తప్పకుండా తీరుస్తానని. ఎంతోమంది నేను ఎమ్మెల్యే టికెట్ నాకు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన రోజు నుంచి ఈ నిమిషం వరకు, అంటే పది నిమిషాల వరకు కూడా ఎంతోమంది వచ్చి పార్టీలో చేరుతున్నారు, ఎంతోమంది నాకు అండగా నిలబడ్డారు. ఆఖరాకి ఎవరు నిలబడ్డా వాళ్ళు డబ్బుతో అవతల వాళ్ళు కొలమానం చేస్తున్నారే కానీ వాళ్ళ అభిమానాన్ని చూడలేకపోతున్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎంతో చైతన్యవంతులని చెప్తూనే మీ అభిమానం మీద దెబ్బ కొడుతున్నట్టు డబ్బులకు అమ్ముడుపోతున్నారని మాట్లాడుతున్నారు. కానీ మీ అభిమానం వెలకట్టలేనిది. ఆఖరాకి ఆఖరాకి నన్ను తన సొంత చెల్లెల్లాగా చూసుకున్న పోలంరెడ్డి సీనన్న నాకు అండగున్నారు. అదే దినేష్ నా బిడ్డలాగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం నాతో తిరుగుతున్నాడు. తను ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి నాకు తెలియకపోతే ఇదక్క అని చెప్పి నాకు నేర్పిస్తున్నాడు. నిజంగా వాళ్ళని కూడా వదలకుండా వాళ్ళని వాళ్ళ మీద కూడా అవాకులు చవాకులు పేలుతున్నారు అవతల వాళ్ళు. ఇవన్నీ తప్పు. ఇదంతా నా మీద మీరు చూపిస్తున్న అభిమానానికి నిదర్శనం. దానికి నేను అందరికీ ఎప్పుడు ఎల్లవేళలా రుణపడి ఉంటానని మీకు అందరికీ మరోసారి మాటిస్తున్నాను. అధికారంలోకి వచ్చాక పరిశుభ్రమైన కొత్త పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మంచినీళ్లు అందిస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాము. ఈ గ్రామంలో చిన్న పిల్లలు చదువుకోవడానికి మూడో తరగతి నుండి ఇతర గ్రామాలకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మనం అధికారంలోకి రాగానే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు హైయర్ ఎడ్యుకేషన్ ఇక్కడే పాఠశాలలు నిర్మించుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను. గ్రామంలో సరైన రోడ్లు, డ్రైనేజీలు లేక ఇబ్బంది పడుతున్నారు అని విన్నాను. హరిజనవాడ, అరుంధతివాడ, గమల్లపాలెం, కాలువగట్టుపాలెం ప్రజలకు సీసీ రోడ్లు మరియు డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇళ్ల ఇళ్ల నిర్మాణం చేపట్టాలి చేస్త చేపట్టేలా చేస్తానని కూడా మాటిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనకి చెప్పి ఉన్నారు, ప్రస్తుతం ఒక సెంటు భూమి ఇస్తుంటే ఇల్లు లేని నిరుపేదలకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు ఇవ్వబోతున్నారు. అత్యంత నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కూడా కట్టించి ఇవ్వబోతున్నారు. ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, అది మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం. మనకి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే సమపాళుల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు చేయగల సమర్థవంత నాయకులు కాబట్టి మనం ఆయన్ని తప్పకుండా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఈరోజు ఇక్కడికి ఇంతమంది ఇంతమంది మీ అందరిలో ఇందుకూరుపేట ప్రజల సమక్షంలో ఇలా మాట్లాడగలుగుతున్నానంటే నాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒక స్త్రీకి అరవై రెండు సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడికి పంపించారు. కోవూరు నియోజకవర్గ మహిళలైతేనేమి, యువకులైతేనేమి, అన్నదమ్ములైతేనేమి నన్ను ఒక అక్క చెల్లిలాగా, ఒక అమ్మలాగా ఆదరించి ఇప్పటి వరకు ఆయన క్యాంపెయినింగ్లో అవి ఎన్నికల ప్రచారంలా కాకుండా విజయోత్సవ సభల్లాగా ప్రతి దగ్గర ఇలాగే మీ ఆదర అభిమానాలు చూసి నేను సంతోషపడిపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఈ